హాయ్ అండి, ఇవాల్టి రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన వడ రెసిపీ అన్నమాట. ఇది కూడా ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు పప్పులు కానీ బేడలు కానీ నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా ఇలా క్విక్గా మనము వడ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా డీటెయిల్గా చెప్పాలి అంటే the best recipe for monsoon cravings అన్నమాట. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే నేను ఇక్కడ ఫ్రెష్గానే అలచందలు అయితే తీసుకుంటున్నానండి. ఇది మనం ఫ్రెష్గా అలచందలు తీసుకుని వడ వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అది కూడా మసాలా వడ. ఈవినింగ్ టైమ్స్లో మనకి ఎక్కువగా చల్ల చల్లగా ఉంటుంది కదా వెదర్ అనేది, అది కూడా మాన్సూన్ సీజన్లో. సో అందుకోసం అని చెప్పి ఏదైనా స్పెషల్ స్పెషల్గా వడ రెసిపీ తినాలి అనుకుంటే మాత్రం అలచందల వడ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి ఫ్రెష్గా మనం తీసుకుంటున్నాం కాబట్టి. ముందుగా అయితే ఇలా అలచందలన్నీ సపరేట్ చేసుకోండి. వలిచేసి ఇలా సైడ్ పెట్టేసుకొని వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ అలచందలన్నింటినీ కూడా వేసేసుకొని మనం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే అస్సలు గ్రైండ్ చేయకండి, ఎందుకంటే మనం మసాలా వడ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి. బరక బరకగా మనం మిక్సీ పట్టుకోవడం వల్ల మన పంటి కింద తగులుతూ ఉంటే మన రుచి అయితే చాలా బాగుంటుందన్నమాట.
ఆ
సో అందుకోసమనే వడకి ఎప్పుడు కూడా బరక బరకగా పిండి అనేది రుబ్బుకోవాల్సి ఉంటుంది, ఇప్పుడే క్రిస్పీగా ఉంటాయన్నమాట.
అప్ ఎంతైనా
ఎంతైనా చిన్నుల్లిపాయలు ఉన్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో ఉన్నప్పుడు మాత్రం వేసుకుంటే ఇలా వడలోకి టేస్ట్ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి ఒక రెండించుల దాకా అల్లము, అలాగే ఒక పది పదిహేను దాకా పచ్చిమిర్చి తీసుకోవాలి. అది కూడా బరక బరకగా చేసుకుని సైడ్ అయితే పెట్టేసుకొని ఇలా పిండిలోకి అయితే ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు ముక్కలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లము వేసుకున్నాం కదా, అది కూడా పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. అండ్ ఇందులోకి కరివేపాకు అయితే చిన్న చిన్న ముక్కలుగా తురిమి వేసుకున్నానండి, అది స్టార్టింగ్లోనే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని సైడ్ పెట్టేసుకోండి. ఇలా కొత్తిమీర కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది మనకి వడకి యాడ్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి ఇప్పుడైతే పిండి మొత్తము కూడా ఒకసారి కలుపుకున్నారు కదా, తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు ఈ పిండిని అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైకి ఇలా వడలాగా ఒత్తుకొని మొత్తము కూడా బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే మనకి వడ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం మసాలా వడనైతే వేసుకుంటున్నాం కాబట్టి మరీ పల్చగా కాదు, అలా అని చెప్పి మరీ ఒత్తుగా కాదు, ఒక మీడియంలో మనం ఒత్తుకొని ఇలా వడలన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. అండ్ మనం ఏదైనా ఆయిల్ రెసిపీస్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఆయిల్లోకి అయితే వేసుకోవాల్సి ఉంటుంది, అది మింద పడే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో వేసుకునే అప్పుడు కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలా ఒక ఒక సైడ్ ఫ్రై అయితే అయిపోయింది, మరొక సైడ్కి తిప్పుకుంటున్నాను అనమాట. ఇలా మరీ ఎక్కువగా అయితే డీప్ ఫ్రై చేసుకోకండి, ఎందుకంటే వడ అనేది మాడిపోతుంది అనమాట. మనం పచ్చి అలసందలు తీసుకున్నాం కాబట్టి. అలచంద వడలు వేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉండకూడదండి, మీడియం టు హైలో ఉంటేనే మనకి వడలు అనేటివి చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా రావాలంటే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల దాకా రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఇలానే ప్రిపేర్ చేసుకుంటున్నాను, ఇలా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇన్ కేస్ మనం రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకుంటే కనుక అప్పటికప్పుడే మనం వడలన్నీ కూడా వేసేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఫైనల్గా అన్నీ కూడా వడలు అనేటివి చక్కగా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా మనకి నచ్చిన చట్నీతో కానీ లేకుంటే ఏదైనా పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. And the best recipe for tea time అనమాట. మరి మీకు ఎప్పుడైనా అలచందలు పచ్చిగా దొరికితే కనుక తెచ్చుకుని మరి ఇలా వడ వేసేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఫైనల్గా నేనైతే ఇలా టొమాటో పచ్చడిలోకి తింటున్నాను అనమాట, చాలా బాగుంటాయి. అండ్ మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ కన్నా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. And thank you so much for watching this video. Keep support. Thank you.